నమస్తే. ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి సర్వే. ఇది మీ దృష్టికి తీసుకురావటం ఈ వీడియో యొక్క ఉద్దేశం. సో ఏ సర్వే సంస్థ ఎంత ఇచ్చింది, వాళ్ళ సర్వే రిపోర్ట్స్ ఇక్కడ మీకు తెలియజేయటం ఈ వీడియో యొక్క ఉద్దేశం. సోదరులారా, సోదరీమణులారా, ఏబీపీ సి ఓటర్ సర్వే ప్రకారం కాంగ్రెస్కి ఎంపీ స్థానాలు ఏడు నుంచి తొమ్మిది, భారతీయ జనతా పార్టీకి ఏడు నుంచి తొమ్మిది, ఎంఐఎంకి ఒక స్థానం వస్తుంది. జన్ కీ బాత్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం జన్ కీ బాత్ వాళ్ళు కాంగ్రెస్కి నాలుగు నుంచి ఏడు, బీజేపీకి తొమ్మిది తొమ్మిది నుంచి పన్నెండు, బీఆర్ఎస్కి ఒకటి వచ్చే ఛాన్స్ ఉంది, ఎంఐఎంకి ఒకటి. ఇక ఇండియా టీవీ సిఎన్ఎక్స్ వాళ్ళ సర్వే ప్రకారం కాంగ్రెస్కి ఆరు నుంచి ఎనిమిది స్థానాలు, బీజేపీకి ఎనిమిది నుంచి పది స్థానాలు, బీఆర్ఎస్కి ఎంఐఎంకి ఒకటి వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఇక న్యూస్ ఎయిటీన్ దాని సర్వే ప్రకారం చూసినప్పుడు ఎంపీ సీట్లు ఇవన్నీ కాంగ్రెస్కి ఐదు నుంచి ఎనిమిది సీట్లు, బీజేపీకి ఏడు నుంచి పది సీట్లు, బీఆర్ఎస్కి భారతీయ రాష్ట్ర సమితికి రెండు నుంచి ఐదు సీట్లు, ఎంఐఎంకి ఒకటి వచ్చే పరిస్థితి అయితే కనపడుతుందని న్యూస్ ఎయిటీన్ వాళ్ళు చెప్తున్నారు. ఆరామస్థాన్ సర్వే ప్రకారం కాంగ్రెస్కి ఏడు నుంచి ఎనిమిది సీట్లు ఎంపీ సీట్లు, బీజేపీకి ఎనిమిది నుంచి తొమ్మిది సీట్లు, ఎంఐఎంకి ఒక సీట్ వస్తుందని చెప్తా ఉన్నారు. బీజే బీఆర్ఎస్కి ఇక్కడ ఏమి ఆరామస్థానం వాళ్ళు ఏమొస్తుందని చెప్పట్లేదు, ఒకటి కూడా వస్తుందని చెప్పట్లేదు. ఇక పీపుల్స్ పల్స్ వాళ్ళు పీపుల్స్ పల్స్ సంస్థ వాళ్ళు చేసినటువంటి సర్వే ప్రకారం ఇక్కడ కాంగ్రెస్కి ఏడు నుంచి తొమ్మిది, బీఆర్ఏ బీజేపీకి ఆరు నుంచి ఎనిమిది, కాంగ్రెస్కి ఏడు నుంచి తొమ్మిది వస్తాయని పీపుల్స్ పల్ వాళ్ళు పల్స్ వాళ్ళు చెప్తున్నారు. బీజేపీకి ఆరు నుంచి ఎనిమిది, బీఆర్ఎస్ పార్టీకి ఒకటి, ఎంఐఎంకి ఒకటి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని ఈ సర్వే సంస్థ చెప్తా ఉంది. ఇక India Today Axis My India survey సంస్థ ప్రకారం కాంగ్రెస్కి నాలుగు నుంచి ఆరు సీట్లు, బీజేపీకి పదకొండు నుంచి పన్నెండు సీట్లు, ఎంఐఎంకి సున్నా నుంచి ఒక సీట్లు, అదేవిధంగా బీఆర్ఎస్కి సున్నా నుంచి ఒక సీట్లు కనపడతా ఉంది. ఇక న్యూస్ ఎక్స్ వాళ్ళు చెప్పిన దాని సర్వే ప్రకారం కాంగ్రెస్కి ఏడు, బీజేపీకి ఏడు, బీఆర్ఎస్కి రెండు, ఎంఐఎంకి ఒకటి వస్తుందని తెలియజేస్తూ ఉన్నారు. ఇక రిపబ్లిక్ మ్యాట్రిక్స్ రిపబ్లిక్ మ్యాట్రీస్ వాళ్ళ సంస్థ ప్రకారం కాంగ్రెస్కి ఐదు నుంచి ఎనిమిది, బీజేపీకి ఆరు నుంచి తొమ్మిది, బీఆర్ఎస్కి సున్నా నుంచి మూడు, ఎంఐఎంకి ఒకటి వస్తుందని తెలియజేస్తుంది ఈ సర్వే. ఇక పిఎం పిఎంఏఆర్క్యూ ఈ సంస్థ వాళ్ళు దీని ప్రకారం కాంగ్రెస్కి ఎనిమిది ఎంపీ సీట్లు, బీఆర్ బీజేపీకి ఆరు, బీఆర్ఎస్కి రెండు, ఎంఐఎంకి ఒకటి అని తెలియజే ఎంఐ ఎంఐఎంకి ఒక సీట్ అని తెలియజేస్తూ ఉన్నారు. ఇక టుడేస్ చాణక్య సర్వే ప్రకారం ఫైవ్ ప్లస్ టూ కనపడతా ఉంది. సో బీజేపీకి ట్వెల్వ్ ప్లస్ టూ అంటున్నారు. బీఆర్ఎస్కి చాణక్య టుడే చాణక్య వాళ్ళు బీఆర్ఎస్కి ఏమొస్తున్నట్టుగా చెప్పట్లేదు. ఎంఐఎంకి ఒకటి అయితే ఒకటే ఎంఐఎంకి అయితే ఒకటి వచ్చే పరిస్థితి ఉందని తెలియజేస్తా ఉన్నారు. ఇది ఈ ఆయా సంస్థలు ఇటువంటి సర్వే రిపోర్ట్స్ మీ దృష్టికి తీసుకురావడం వీడియో యొక్క ఉద్దేశం. Thank you thank you మిత్రులారా.